Natural star Nani కొత్త సినిమా the Paradise విడుదలకు ముందే ఓ రేంజ్లో క్రేజ్ సంపాదించుకుంది. ఒక్క చిన్న టీజర్తోనే ఇండస్ట్రీ లుక్ మొత్తం ఈ సినిమాపైనే వెళ్ళిపోయింది. నానితో డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల ఈసారి ఊహించని హింసతో వస్తున్నాడంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ పెద్ద ప్రచారం లేపుతున్నారు. ఇలాంటి టైంలో ఓ సంచలన న్యూస్ వినిపిస్తోంది.
పీపుల్ స్టార్ are Narayana Murthy ఈ సినిమాలో నటిస్తున్నాడంటూ సోషల్ మీడియాలో న్యూస్ వైరల్ అవుతోంది. నారాయణమూర్తి నలభై ఏళ్ల క్రితం సొంతంగా బ్యానర్ స్టార్ట్ చేశాక ఇతర హీరోల సినిమాల్లో నటించట్లేదు. ఎంత పెద్ద సినిమాల్లో అవకాశం వచ్చినా సరే చేయట్లేదు. టెంపర్ సినిమాలో పోసాని చేసిన పాత్రకి ముందు పీపుల్ స్టార్నే అడిగారు, కానీ ఆయన చెయ్యనని చెప్పేశారు. ఇలా ఎవరి సినిమాల్లోనూ నటించని నారాయణమూర్తి ఇప్పుడు నాని సినిమాలో నటిస్తున్నాడంటూ చెప్తున్నారు. రీసెంట్గా పీపుల్ స్టార్ను డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెలా కలిసి ఓ ఫోటోను షేర్ చేశారు. అది క్యాజువల్గా కలిసింది కాదని తన సినిమాలో పాత్ర కోసమే కలిశారంటూ ప్రచారం జరుగుతోంది. మరి ఎవరి సినిమాల్లోనూ నటించని పీపుల్ స్టార్ న్యాచురల్ స్టార్ నానితో సినిమా అంటే ఒప్పుకుంటారా అనేది చూడాల్సిందే. ఒకవేళ ఒప్పుకుంటే మాత్రం ఇదొక సంచలన నిర్ణయమే అవుతుంది.
భో అనిపించుకున్న కాకులు తల్వార్లు పట్టినాయి.